భారత రాజధాని ఢిల్లీ ఎప్పుడూ కదిలే నగరం. కానీ నవంబర్ పదకొండవ తేదీ సాయంత్రం ఆ నగరం ఒక్కసారిగా భయంతో భయభ్రాంతులైంది. లాల్ కిలా దగ్గర రోడ్డుపై వెళ్తున్న ఒక కార్ అకస్మాత్తుగా పేలిపోయింది. కొద్ది సెకండ్లలోనే మంటలు ఎగిసి ఆ ప్రాంతం అంతా కూడా పొగతో నిండిపోయింది. మొదట ఈ ఘటన సాధారణ ప్రమాదంగా భావించినా దాని దర్యాప్తు మొదలైన తరువాత నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. పోలీసులు చెబుతున్న వివరాల ప్రకారం ఆ వాహనం ఓ హ్యుందాయ్ I twenty. ఆ కారు లోపల అమోనియం నైట్రేట్ వంటి పేలుడు పదార్థాలను కనుగొనడం అయితే జరిగింది. అంటే ఇది సహజ ప్రమాదం కాదు, ఒక పథకం ప్రకారం చేసిన దాడి అయ్యే అవకాశం ఉందని తెలుసుకోవాలి. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలనలో కూడా కారు అక్కడ నిలిచిన కొన్ని నిమిషాల తర్వాతే పేలిందని తెలిసింది. అయితే వాహన యజమాని అలాగే ఆ కారు నంబర్ ప్లేట్ కూడా ప్రస్తుతం దర్యాప్తులో ఉన్నాయి. ఈ కేసు ఇప్పుడు ఢిల్లీ పోలీస్, ఎన్ఐఏ టీం కలిసి దర్యాప్తు చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవరూ ఈ దాడికి బాధ్యత వహించలేదు. కానీ పోలీసులకు ఇది ఒక టెర్రర్ మాడ్యూల్ పని అయి ఉండొచ్చనే అనుమానం ఉంది. ఈ పేలుడు సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం ప్రజలు చెబుతున్నట్టు మొదట చిన్న శబ్దం వినిపించి వెంటనే భారీ శబ్దం జరిగిందని చెప్తున్నారు. సాక్ష్యాలు సేకరించేందుకు బాంబ్ స్క్వాడ్ టీం కూడా పనిచేస్తున్నాయి. కేంద్రం నుంచి కూడా ప్రత్యేక దర్యాప్తు బృందం ఢిల్లీకి పంపించడం జరిగింది. ఈ ఘటనతో రాజధానిలో భద్రతా చర్యలు మరింత కఠినంగా తయారయ్యాయి. అన్ని రైల్వే స్టేషన్లు, మెట్రో ఎంట్రన్స్లు, ఎయిర్పోర్ట్స్ వద్ద కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇలాంటి ఘటనలు మన దేశం ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని మనం గుర్తు చేస్తూనే ఉంటాయి. టెర్రర్ దాడులు కేవలం మనుషులపై దాడి కాదు, ఇవి దేశ భద్రతపై కూడా, మన మనసులపై కూడా దాడులు చేస్తూ ఉంటాయి. కానీ ప్రతి దాడి వెనుక ఉన్న నిజం బయటకు రావడం మాత్రమే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా అడ్డుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇది ఢిల్లీ పేలుడు వెనుక ఉన్న నిజం. జాగ్రత్తగా ఉండండి. మన భద్రతే మన ప్రాణాధారం కాబట్టి మనం అప్రమత్తగా ఉండడం చాలా మంచిది.